ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం. ఎంత దుర్మార్గం, ఎంత అరాచకం, ఎంత నియంతృత్వం ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుందో చెప్పటానికి పిన్నెల్లి సోదరుల యొక్క ఈ యొక్క ఉదాంతమే ఎగ్జాంపుల్. సంబంధం లేనటువంటి కేసులో ఎన్నడూ కూడా చనిపోయిన వాళ్ళని కానీ చంపిన వాళ్ళని కానీ చూసినా కలిసిన సందర్భం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి కానీ వాళ్ళ సోదరులకు కానీ లేనే లేదు. చంపినటువంటి వాళ్ళు వేసుకొచ్చినటువంటి కారు జేబీఆర్. నిజంగా ఈ కూటమికి బుద్ధుందా? ఈ బుద్ధుండేటటువంటి పనులేనా చేస్తుంది వీళ్ళు? ఏమాత్రం జ్ఞానం ఇంగితం ఉన్నటువంటి పనేనా? ఎవరన్నా దొంగతనం చేసేవాళ్ళు కానీ లేకపోతే ఏదన్నా మర్డర్ చేసేవాళ్ళు కానీ వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళ పేర్లు రాసుకొని వచ్చి గుద్దితే గుద్దుతారు. ఇది రాసుకొచ్చిన పేరు ఎవరిదండి? జేబీఆర్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి అనుచరులుగా ఉన్న వాళ్ళు గుద్ది చంపివేస్తే, చంపింది కూడా ఎవరిని? ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీ తర్వాత 2009కి ముందు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వ్యక్తులు వాళ్ళు. అనునిత్యం పిన్నెల్లి సోదరులకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి లుకలుకలుండి చంపుకుంటే దానిలో పిన్నెల్లి గారికి ఏం సంబంధం అండి? ఇవాళ మరొకటి జరిగింది. పిన్నెల్లి సోదరులు కానీ బయట ఉంటే వాళ్ళని దానిలో కూడా జైల్లో పెట్టేవాళ్ళేమో. అడిగొప్పల్లో ఒక మర్డర్ జరిగింది. ఇద్దరు అన్నదమ్ముల్ని చంపేశారు. చంపింది తెలుగుదేశం వాళ్ళు, చనిపోయింది తెలుగుదేశం వాళ్ళు. కోకొల్లలు మాచర్లలో అరాచకం జరుగుతుంది. మాచర్లలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి వినుకొండ, మాచర్ల ఆ ప్రాంతాల్లో కొబ్బరికాయలు నరికేటటువంటి కత్తితోటి తలలు నరుకుతుంటే దాని మీద మాత్రం పట్టదు. దాని గురించి పట్టుకొని వాళ్ళని శిక్షించి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇద్దామనేటటువంటి ఊసే ఉండదు. ఎంత కాడికి వైఎస్ఆర్సీపీలో బలమైనటువంటి నాయకులు ఎవరున్నారు, వాళ్ళని లోపల పెట్టాలి.